Welcome to T V triple nine news. Komaram Bheem Asifabad జిల్లా రెబ్బెన మండలం నవేగాం గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ నాయకుడు వెంకన్న మాట్లాడుతూ, గతంలో మా గ్రామ పంచాయతీల ఓటర్లు మమ్మల్ని ఆదరించి ఎంతో అభిమానించి మమ్మల్ని ఎంపీటీసీగా గెలిపించడం జరిగిందని, అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా సర్పంచ్ ఎంపీటీసీగా అవకాశం వస్తే బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో బరిలో ఉంటానని ఆయన ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
నవగామ మండలం రెబ్బెన, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్. అప్పుడు మా మేడం కోవలక్ష్మి మేడం ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాకు ఈ ఏరియాలో తాగునీటి సౌకర్యం ఏం లేకుండే. ఒక బాయి ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్, ఎమ్మెల్యే కోవలక్ష్మి మేడం గారు ఇద్దరు ఒక ఐదు లక్షల బాయి శాంక్షను, పైపు లైను, రోడ్స్ అన్ని శాంక్షన్ చేసి చేయడం జరిగింది. రోడ్లు ఖైర్గామ నుంచి, ఇప్పుడు నవగామ నుంచి ఖైర్గామ రోడ్డు అసలు నడవలేని పరిస్థితిలో ఉంది. ఎట్టు ఎట్లయినా చేసి అది గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ ఉన్నా ఆ గవర్నమెంట్ ఉన్నా కానీ మాకు రోడ్ అయితే కంపల్సరీ కావాలి. ఇంతకుముందు నవగామకు మినిస్టర్ సీతక్క వచ్చినప్పుడు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా కోవలక్ష్మి మేడం కూడా ఇవ్వడం జరిగింది, చేస్తామని చెప్పడం జరిగింది. పంచాయతీలో తొమ్మిది వందల ఓటర్స్ ఉంటారు. ఇప్పుడు మేము ఎంపీటీసీ ఉన్నప్పుడు వేసినాం, ఈ లక్షల దానికి రోడ్లు వేసినాం. ఈ గూడెం అనేది ఉంటుంది హనుమాన్ నగరు, అక్కడ ఒకటి, ఇక్కడ సలీం ఇంటి కాడికి వెళ్ళి ఒకటి, సుభాష్ ఇంటి దానికి ఒకటి వేసినాం, అమర్ సుభాష్ ఇంటి దానిక. ఇంకోటి గంగాపూర్ సత్యనారాయణ ఇంటికాడ నుంచి మందిర్ నుంచి గంగాపూర్ సత్యనారాయణ ఇంటికాడ ఒకటి వేసినాం. నిక్కు ఇప్పుడు నిక్కుడి రామయ్య ఇంటి నుంచి ఈ మాదన మారుతి ఇంటి దానికి ఒకటి వేసినాం. కొత్తరాపల్లికి పోయే రోడ్డుకు అప్పుడు కచ్చలాలు పోకుండా బాగా దిగబడుతుండే. అప్పుడు శాంతి మా ఎంపీటీసీ పరిధి నుంచి ఫండ్ వస్తే రెండు బ్రిడ్జులు కూడా కట్టించడం జరిగింది. అమలైతే లేవు. కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు తులం బంగారం ఇస్తామన్నాడు, అయితే బంగారం ఇస్తలేడు. ఇప్పుడు రుణమాఫీ చేస్తా అన్నాడు, రుణమాఫీ లేదు. రెండు లక్షల రుణమాఫీ ఇంకొక రైతుకు కూడా కాలే. ఇప్పుడు రైతు బంధు అంటే మొత్తం రైతు బంధు ఎగగొడతాండు. ఇప్పుడు రైతు బంధు ఏం చేస్తాడంటే ఎలక్షన్ ఉన్నప్పుడు వేస్తాడు. అప్పుడు ఎంపీ ఎలక్షన్ ఉన్నప్పుడు ఒకసారి వేసిండు, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ ఉన్నప్పుడు ఒకసారి వేసిండు. అంతకుముందు నడుము ఒకసారి కూడా వేయలేదు. ఆ ఇల్లు ఇస్తానలు ఊరుకు ఐదు ఆరు ఇల్లు ఇచ్చిండు అంతే. ఇప్పుడు బస్సు అంటే మా పల్లెటూరుకు ఎవరికి పనికిరాదు, సిటీలోకే బస్సులు పనికి వస్తుంది. పల్లెటూరులో ఫ్రీ బస్సు లేదు, ఒక ఫ్రీ కరెంట్.